అంటే స్మార్ట్ ఫోన్ యూజ్ చేసే నాలెడ్జ్ మీకు ఉంటే చాలండి, మీరు ఈ బిజినెస్ ని చేయొచ్చు అనమాట. అంటే ఈ బిజినెస్ ని మీరు స్టార్ట్ చేయాలంటే మిమ్మల్ని ఎవరైతే ఇన్వైట్ చేస్తారో మీ యొక్క మిత్రుల దగ్గర నుంచి మీకు ఒక రిఫరల్ లింక్ వస్తుంది. రిఫరల్ లింక్ తీసుకోండి. దాన్ని మీరు క్రోమ్ లో పేస్ట్ చేయగానే మీకు ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. మీ పేరు, మొబైల్ నెంబర్, మెయిల్ ఐడి తోటి మీరు యొక్క బిజినెస్ ని రిజిస్టర్ చేసుకోవచ్చు. రిజిస్టర్ చేసుకోగానే మీకు అక్కడ 12 రకాల ప్యాకేజెస్ మీకు కనిపిస్తాయి. ఇలా 1 to 7 star అంటే ఇవన్నీ కూడా బేసిక్ ప్యాకేజెస్ అనుకోండి. సో 8 నుంచి diamond, blue diamond, black diamond, royal diamond, crown diamond అండి. సో ఇలాగ మీకు మొత్తం 12 రకాల ప్యాకేజెస్ అంటే 12 లెవెల్స్ మీకు ఇక్కడ కనిపిస్తాయి. సో ఇక్కడ మీకు ఫస్ట్ లెవెల్ అనే దాన్ని స్టార్ 1 అంటారు. ఈ స్టార్ 1 అనే దాన్ని యాక్టివేట్ చేసుకోవాలంటే 300 ఐటీసీ తోటి మీరు స్టార్ 1 అని మీరు యాక్టివేట్ చేసుకోవాలి. అంటే బై చేయాలని అర్థం, కొనుగోలు చేయాలని అర్థం. అంటే మీరు 300 ఐటీసీ తోటి అంటే ఒక ఐటీసీ వాల్యూ అరౌండ్ మీకు ఒక 3 రూపీస్ అండి. అంటే 2 రూపీస్ 65 పైసా, 70 పైసా, 3 రూపీస్ వరకు దీని యొక్క వాల్యూ ఉంటుందన్నమాట. సో మీరు అంటే ఆల్మోస్ట్ మీరు 3 రూపీస్ అనుకున్నా కూడా 900 రూపీస్ తోటి మీరు స్టార్ 1 బై చేసుకోవచ్చు. అంటే ITC Global ని కనీసం మీరు మినిమం 900 రూపీస్ తో కూడా బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు అన్నమాట. అంటే యాక్చువల్ గా 900 రూపీస్ తోటి మనం ఏదైనా బిజినెస్ మొదలు పెట్టగలమండి? మొదలు పెడితే కనుక ఎలాంటి ఇన్కమ్ వస్తుంది, ఎలాంటి ప్రాఫిట్ వస్తుందండి? కానీ ఇక్కడ మీరు వండర్స్ ని క్రియేట్ చేయొచ్చు. సో కొంచెం ఓపికగా వినగలిగితే మీరు డెఫినెట్ గా మీరు ఒక వండర్స్ ని క్రియేట్ చేయొచ్చు అండి. అది ఎలాగో చెప్తాను. సో రెండో పాయింట్, రెండో స్టార్ చూస్తే కనుక, రెండో లెవెల్ చూస్తే కనుక 600 ITC, 600 ITC తోటి మీరు రెండో స్టార్ కూడా మనం కొనుగోలు చేయొచ్చు. సెకండ్ లెవెల్ కూడా బై చేయొచ్చు. సార్ మొదటి లెవెల్ ని ఎందుకు బై చేయాలి, బై చేయడం వల్ల ఏంటి లాభం అనేది నేను నెక్స్ట్ పేజ్ లో చెప్తానండి. అంటే మొదటి లెవెల్ మీరు 300 ఐటీసీ తో మీరు బై చేయాలి. అలాగే మీరు రెండో లెవెల్ కూడా బై చేయాలి. అంటే నాకు రెండో లెవెల్ నుంచి కూడా ఇన్కమ్ రావాలంటే కనుక రెండో లెవెల్ కూడా మనం బై చేసుకోవచ్చు. అది 600 ఐటీసీ. మీరు ఏ లెవెల్ బై చేసినప్పుడు ఎగ్జాంపుల్ మీరు 300 ఐటీసీ తోటి మీరు మొదటి లెవెల్ బై చేశారంటే 300 ఐటీసీ అంటే మీకు 900 రూపీస్ అవుతుంది. అయితే దీనికి ట్రాన్సాక్షన్ ఫీజు కింద 3% ఉంటుంది అనమాట. అంటే ఇంకొక 9 ఐటీసీ, 3% అంటే ఎంత అండి? 900 ఐటీసీ, 9 ఐటీసీని మీరు యాడ్ చేయాలి. అంటే 309 ఐటీసీ తోటి మీరు స్టార్ 1 ని మీరు కొనుగోలు చేయొచ్చు. అలాగే మీరు స్టార్ 2 ని 600 ఐటీసీ తోటి మీరు బై చేయొచ్చు. అలాగే దీనికి 3% అనేది యాడ్ చేసుకోవాలి. ఏ ప్యాకేజ్ అయినా అంతేనండి. మీరు 1 star, 2 star, 3 star, 4 star ఎన్నైనా సరే మీరు బై చేయొచ్చు. సో ఇవన్నీ కూడా ఏది బై చేసినా 3% అనేది మీకు యాడ్ అవుతుంది ఎక్స్ట్రా. అలాగే మీరు ఇక్కడ చూడొచ్చు సార్, ఇక్కడ 1 స్టార్ బై చేసిన తర్వాత 2 స్టార్ బై చేయాలి. ఇక్కడ మీరు 2 స్టార్ బై చేసిన తర్వాత 3 స్టార్ బై చేయాలి. 1 స్టార్, 2 స్టార్, 3 స్టార్ తర్వాత మీరు 4 స్టార్ బై చేయాలి. సో ఇలాగ ఒకదాని తర్వాత ఒకటి బై చేసుకుంటూ వెళ్ళాలి. అయితే ఇవన్నీ కూడా ఇప్పుడు బై చేయాలి. ఒకదానికి ఒకటి ఎంత గ్యాప్ తీసుకోవాలంటే కనుక మీ ఇష్టం అండి. ఒకే రోజు మీరు జాయినింగ్ రోజే మీరు 8 వరకు అంటే డైమండ్ వరకు మీరు బై చేశారంటే మీరు స్టార్టింగ్ డైమండ్ తో మీరు స్టార్ట్ అవ్వచ్చు. లేదంటే నేను 1 స్టార్ నుంచి నేను క్రౌన్ డైమండ్ వరకు నేను బై చేస్తానంటే 12 లెవెల్స్ మీరు బై చేస్తారంటే మీ ర్యాంక్ క్రౌన్ డైమండ్. లేదు సార్ నేను 1 స్టార్ బై చేస్తాను, తద్వారా వచ్చిన ఇన్కమ్ తోటి నేను సెకండ్ స్టార్ బై చేస్తాను, తద్వారా వచ్చిన ఇన్కమ్ తోటి నేను థర్డ్ స్టార్ బై చేస్తాను, ఒక నిదానంగా నేను వెళతానన్నా కూడా మీ ఇష్టం. లేదండి 7 స్టార్ వరకు బై చేస్తాను, సో నెక్స్ట్ డైమండ్ బై చేస్తాను అంటే కొంచెం ఫాస్ట్గా వెళ్దాం అనమాట. సో డైమండ్ వరకు నేను బై చేస్తాను, నిదానంగా బ్లూ డైమండ్, నిదానంగా బ్లాక్ డైమండ్ అంటే సో ఇంకా ఫాస్ట్ గానే మనం వెళ్ళొచ్చు. ఏదేమైనా మనం ఎక్కాల్సిన మెట్లు 12. సో ఇక్కడ క్రౌన్ కి వచ్చారంటే ITC Global లోనే మీరు ఒక టాప్ ర్యాంక్ కి టాప్ ఇన్కమ్ ఎర్న్ చేయడానికి మీరు రీచ్ అయినట్టే. ఓకేనండి. అంటే ఇక్కడ మీరు ఈ పేజ్ లో అర్థం కావాల్సింది ప్యాకేజెస్, దీని యొక్క ప్రైజెస్ ఎలా ఉన్నాయనేది మీకు అర్థం కావాలి. 300 ITC అనమాట. ఇవన్నీ కూడా ITC రూపంలో ఉంటుంది. ఈ ప్రోగ్రామ్ మొత్తం కూడా ITC తోనే ఉంటుందండి, ఎక్కడ కూడా రూపీస్ ఉండదు. కాకపోతే ఏంటంటే కొత్త వాళ్ళకి అర్థం కావడం కోసం నేను రూపీస్ లో నేను చెప్పానే కానీ ఇక్కడ ఎక్కడ కూడా మీరు రూపీస్ తోటి ఇక్కడ ప్రోగ్రామ్ ఉండదు. మీరు కంప్లీట్ గా ఇక్కడ ITC తోటి మీరు బిజినెస్ స్టార్ట్ చేస్తారు. మీరు ఎర్న్ చేసేది, మీరు సంపాదించేది కూడా ఐటీసీల్ని. ఆ ఐటీసీని మీరు ఎలా రూపీస్ లో మార్చుకోవాలనేది మన ఆర్బీఐ కంట్రోల్లో పనిచేస్తున్న ఎక్స్చేంజెస్ లోకి వెళ్తే మీరు రూపీస్ లోకి మార్చుకోవచ్చు. అది ఎలా మార్చుకోవచ్చు అనేది మీరు తర్వాత తెలుసుకోవచ్చు అండి. సో ఇక్కడ ప్రోగ్రామ్ మనం అర్థం చేసుకుందాం. అంటే 12 రకాల ప్యాకేజీలు ఉన్నాయి, వాటి యొక్క ప్రైజెస్ ఉన్నాయి. అయితే ఒక్కసారి మనం ఇందాక చెప్పిన ఆర్చ్ కాయిన్స్ ఫ్రీగా వస్తాయని చెప్పాను చూసారా. సో ఆర్చ్ కాయిన్స్ మీరు 1 స్టార్ కొన్నప్పుడు 100 వస్తాయి, రెండో స్టార్ మీరు సెకండ్ లెవెల్ బై చేసినప్పుడు ఇంకొక 200 వస్తాయి, మీరు మూడో లెవెల్ బై చేసినప్పుడు ఇంకొక 400 వస్తాయి, మీరు నాలుగో స్టార్ బై చేసినప్పుడు ఇంకొక 800 వస్తాయి. సో ఇలాగే మీరు ఎన్ని ప్యాకేజ్ కొంటున్నారో అలాగే మీకు ఆర్చ్ కాయిన్స్ కూడా మీకు ఫ్రీగా వస్తూ ఉంటాయండి. అంటే మీరు 12 లెవెల్స్ మీరు బై చేస్తారంటే 34,000 ఆర్చ్ కాయిన్స్ మీకు వస్తాయి అన్నమాట. సో ఇవి మీకు ఫ్రీగా వచ్చాయి అన్నమాట. ఈ రోజు మీకు వచ్చిన రోజు ఇవి జీరోనే అయి ఉండొచ్చు, కానీ ఫ్యూచర్ లో మాత్రం ఇది చాలా బిగ్గెస్ట్ డిజిటల్ అసెట్ గా మనకి మారబోతున్నాయండి ఈ ఫ్యూచర్ లో. సో దీని యొక్క రోడ్ మ్యాప్ కానీ దీనికి ఉన్న ప్లానింగ్ కానీ మనకు అర్థమైనప్పుడు సో ఈ యొక్క కాయిన్స్ గురించి మనకి క్లియర్ గా తెలుస్తుందండి. దీని గురించి మనకి ప్రత్యేకంగా మన ట్రైనింగ్ లో మాట్లాడుకుందామండి. సో ఇక్కడ ప్యాకేజెస్ అర్థమైనవి, మనకి ఫ్రీగా వచ్చే ఆర్చ్ కాయిన్స్ కూడా అర్థమైనవి. సో
మీకు నచ్చిన ఫ్రాంచైజీని మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఫ్రాంచైజీస్ ఉంటాయి, 9 రకాల ఫ్రాంచైజీస్ ఉంటాయి. ఒక్కొక్క ఫ్రాంచైజీ సైజు సో దాని యొక్క వాల్యూ మీద ఆధారపడి ఉంటుంది, దానికి వచ్చే ఇన్కమ్ మీద ఆధారపడి ఉంటుంది. సో అలాగే మనం నచ్చిన ఫ్రాంచైజీ తోటి ఈ బిజినెస్ ని మొదలు పెట్టవచ్చు. నచ్చిన ఫ్రాంచైజీ కొనుక్కొని పర్చేజ్ చేసుకుని మనం మొదలు పెట్టవచ్చు. తర్వాత ఈ యొక్క ఫ్రాంచైజీస్ ఏంటి? స్టార్ ఫ్రాంచైజీ కేవలం $60. యాక్చువల్గా ఆన్లైన్ బిజినెస్ కాబట్టి చాలా లో ఎంట్రీతో కూడా మన బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. $60 అంటే ఆల్మోస్ట్ ఒక 6,000. అలాగే మీరు ఒక బ్రాంజ్ ఫ్రాంచైజీ తోటి అంటే 120, అలాగే సిల్వర్ ఫ్రాంచైజీ తోటి అయితే 180, గోల్డ్ ఫ్రాంచైజీ అయితే 240, డైమండ్ ఫ్రాంచైజీ అయితే 590. సో 1 2 3 4 5 ఫ్రాంచైజీలు అన్ని కలిపి డైమండ్ ఫ్రాంచైజీ అంటారు. టోటల్గా $1190 తోటి మీరు ఈ యొక్క ఫ్రాంచైజీని బై చేస్తే 5 ఫ్రాంచైజీలు కూడా సో 1190కి మనం పర్చేజ్ చేసి డైమండ్ అనే ఫ్రాంచైజీని మనం స్టార్ట్ చేయొచ్చు. సో అలాగే ఇంకా blue diamond franchise, black, royal, crown ఫ్రాంచైజీలు కూడా 1180, 1180, 1180కి సో మనకి అవైలబుల్ గా ఉన్నాయి. సో ఇక్కడ మనం ఏ ఫ్రాంచైజీ కొంటున్నామో ఆ ఫ్రాంచైజీ మీద మనకి ఇన్కమ్స్ వస్తుంటాయి. మన టీంలో మన ద్వారా క్రియేట్ కాబడే నెట్వర్క్ లోంచి ఆ ఫ్రాంచైజీస్ మీద మాత్రమే మనకి ఇన్కమ్ వస్తుంది. సో మనం ఎంత పెద్ద ఫ్రాంచైజీలు మనం పర్చేజ్ చేస్తే అంత పెద్ద ఫ్రాంచైజీ వరకు కూడా మనకి ఇన్కమ్ అనేది రావడం జరుగుతుంది. మీకు చిన్న క్లారిటీ ఇస్తాను. ఏంటి బెనిఫిట్స్? 12 లెవెల్ బోనస్, LTGB అంటే లైఫ్ టైం గ్రోత్ బోనస్, అలాగే ర్యాంక్ అచీవ్మెంట్ బోనస్ RAB, అలాగే మనకి awards and rewards, car fund, అలాగే మీకు వెకేషన్స్, అలాగే మీకు లీడర్షిప్ బోనసెస్. సో ఇలాగ మీకు 7 టైప్స్ ఆఫ్ ఇన్కమ్స్ మీకు రావడం జరుగుతుంది. సో ఆ ఫ్రాంచైజీని ఎందుకు కొనాలి అంటే ఇన్ని రకాల బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి మనం ఆ ఫ్రాంచైజీ తీసుకోవచ్చు. సో ఏ ఫ్రాంచైజీ కొన్నా ఈ 7 టైప్స్ ఆఫ్ ఇన్కమ్స్ ఉంటాయి. ఎలైట్ ర్యాంక్స్ కి ఇంకెక్కువ బెనిఫిట్స్ ఉంటాయి. సో ఫ్రాంచైజీ ఏంటి, ఎలా కొనాలి, సో తద్వారా జరిగే బిజినెస్ ద్వారా ఏం ఇన్కమ్ వస్తుంది, సో ఫస్ట్ ఇన్కమ్స్ ఏంటి, 7.